మనం వోల్టర్ కీర్స్ గారి జీవితం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఆయన ఏమంటారంటే, భగవాన్ దగ్గరికి వెళ్ళాక కూడా ఆయన ఎంత నిశ్చలంగా ఉన్నారో, ఆయన ఎంత మౌనంగా ఉండేవారో, అలాగా నేను తయారవడానికి కనీసం 4 ఏళ్ళు పట్టింది అంటున్నారు. అంటే ఒకరిని చూసినంత మాత్రాన అలాగ వాళ్ళ నిశ్చలత్వము, వాళ్ళ మౌనము, లేకపోతే వాళ్ళలాగా మనం శాంతపడిపోతామా అంటే అది అంత గమ్మున అయ్యే విషయం కాదు కదా. సో అంత ప్రయత్నం చేయాల్సి వచ్చింది ఆ స్వామివారి దగ్గర. అంతకాలం అలా ఉంటే అప్పటికి కాసింత నాలో నిశ్చలత్వం అది వచ్చింది అని చెప్తున్నారనమాట. ఇక్కడ ఏమంటారంటే, భగవాన్ ఎప్పుడు ఆత్మ సాక్షాత్కారాన్ని ఒక వ్యక్తి పొందుతాడు అనే భావం కంటే అసలు ఆత్మ సాక్షాత్కారం పొందడం అనే ఆ ప్రాసెస్ ఉంది కదా, ఎక్కడైతే మనము మన మనసుని, మన ఆలోచనల్ని అన్నీ స్థిరం చేస్తాం కదా, ఆ టైప్ ఆఫ్ సమయము అలాగా వాళ్ళు ఆ స్థితికి వెళతారే తప్పితే ఆత్మసాక్షాత్కారం అంటూ ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పేసి ఆ స్వామి జనాలు ఏదో అలాగ ఊహించుకునే అని చెప్పేసి ఎప్పుడు స్వామి అనుకునేవారు కదట. కాకపోతే ఆ స్థితి ఏంటి, ఆ స్థితికి ఎలా వెళ్తారు, అవన్నీ ఆ స్వామి వారు చెప్తూ ఉండేవారట. ఎలా అంటే ఒక వ్యక్తి అంతర్ధానమే అంటే ఎప్పుడైతే మనలో అహంకారము నశించిపోతుందో కదా, ఫస్ట్ మనము అహంకారంతోనే కదా ఉంటాము. ఈ శరీరం నాది, ఈ శరీరానికి ఏదో కావాలి, ఇవన్నీ నేను నేను అని పెట్టుకుని కూర్చున్నాం కదా. అవన్నీ ఎప్పుడైతే అంతర్ధానం అయిపోతాయో, అంటే అసత్యం అనేది ఎప్పుడు పోతుందో అప్పుడు మనం సత్యాన్ని తెలుసుకుంటాం కదా. అది ఒక రకమైన స్థితి. ముందు మనము బాహ్యముఖం నుంచి అంతర్ముఖం అవుతాం కదా. సో అలాగా మనం సత్యాన్ని ప్రకాశింప చేసుకుంటాము. ఈ ప్రాసెస్లో స్వామివారు ఎలా చెప్పారు అలా చెప్పుకుంటూ వెళ్తే మనము బాహ్య ప్రపంచంలో ఉన్న అసత్యం అనే దాన్ని వదిలేసి సత్యము అనే దాని వైపు, అంటే అంతర్ముఖం వైపు, ఆత్మ అనేదే నిత్య సత్యమైంది అని చెప్పేసి దాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయాణిస్తూ ఉంటాం అన్నమాట. అయితే అలా ఎందుకు అంటే ఎప్పటి వరకు మనము అసత్యమైన బాహ్య ప్రపంచంలో ఉంటామో అప్పటి వరకు మనకు ఉండేవన్నీ ఏంటి? పరిమితులు, బాధలే. ఎంతసేపు ఏదో సమస్య, ఇదేదో లేదు, ఇదేదో కావాలి, లేకపోతే దీనివల్ల ఏదో బాధ వచ్చింది, ఇవే ఉంటాయి కదా. కానీ ఎప్పుడైతే మనం ఆ బాహ్య ప్రపంచం అసత్యమైంది, అదేమి నిత్యమైంది కాదు అని దాన్ని వదిలేసి అంతర్ముఖం అవుతామో, ఇంకప్పుడు మనం ఏం వదిలేస్తున్నాము? అక్కడున్న సమస్యలు, అక్కడున్న బాధలు, పరిమితులు అన్నీ వదిలేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకి తెలిసింది ఏదో ఏదో బయట కాదు నాకు కావాల్సింది, నాకేది కావాలో అది నా లోపలే ఉంది. ఏ ఆనందం కోసం నేను పరుగులు తీస్తున్నానో, ఏదో ఉంటేనే నాకు ఆనందం అనుకుంటున్నానో, అవన్నీ నాలోనే ఉన్నాయి, దానికోసం నేను పరుగులు తీయాల్సిన అవసరం లేదు అని ఒక సత్యం ఎప్పుడైతే మనకు తెలుస్తుందో ఆటోమేటిక్గా మనకున్న బాధలు, మనకున్న పరిమితులు, ఆలోచనలు అన్నీ స్థిమితపడిపోతాయి, అవన్నీ మనకు దూరం అవుతాయి. అప్పుడు మనకి కావాల్సిన సత్య నిత్య ఆనందమైన మన సహజ స్థితి, ఆనంద స్థితికి మనం చేరుకుంటాం కదా.
భగవాన్ ఎప్పుడునంట కొన్ని ప్రశ్నలు వేసుకోమని అనేవాళ్ళంట. అంటే ఆత్మవిచారణ అనేది ఎందుకు చేసుకోవాలి అంటే ఆత్మసాక్షాత్కారం పొందాలి అని ఎవరు అనుకుంటున్నారు? ఆత్మసాక్షాత్కారం పొందాలి అనుకోవడం సరే, అసలు ఎవరు అనుకుంటున్నారు? అలాగా ఎవరు అనేది అక్కడ క్వశ్చన్. అలాగే ఆనంద పారవశ్యాన్ని పొందేది ఎవరు? ఇప్పుడు ఆత్మసాక్షాత్కారం పొందితే అక్కడ సత్యనిత్య ఆనందమైన స్థితి ఉంది, సహజ స్థితి, ఆనంద స్థితి అని చెప్పుకుంటున్నాం కదా. ఆ ఆత్మస్థితిని పొంది ఆ ఆనందాన్ని ఎవరు పొందాలనుకుంటున్నారు? ఇక్కడ ఎవరు? మళ్ళీ ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే బాధలు పడుతుంది ఎవరు? బాధలు సరే, ఏవో రకరకాల బాధలు ఉన్నాయి మనకి బాహ్య ప్రపంచంలో, అసలు పడుతుంది ఎవరు కదా, ఇక్కడ ఎవరు అనేది ఇక్కడ క్వశ్చన్. అలాగే కోపం వచ్చింది ఎవరికి? మనకి ఏదో కావాలి, అది దొరకలేదు, దొరకపోతే వెంటనే వచ్చేది ఏంటి? కోపం కదా. ఈ కోపం ఎవరికి వస్తుంది? ఇక్కడ మళ్ళా ఎవరు? అలాగే కోరికలు కలిగి ఉన్నది ఎవరు? ఏదో కావాలంటున్నాం కదా, ఈ కావాలని ఏం కావాలనేది పక్కన పెడదాం, కానీ ఈ కావాలని కోరుకుంటుంది అతని ఎవరు? అలాగే వ్యతిరేకను ఎదుర్కొంటుంది ఎవరు? ఏదైనా చేద్దాం అనేసరికి ఏదో ఒక వ్యతిరేకత వస్తూ ఉంటుంది కదా. ఖచ్చితంగా ఏదో కావాలనుకోగానే అది దొరికేయదు, దానికి ఏదో వ్యతిరేకమైన పరిస్థితిలో వ్యక్తులో ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉంటాయి. సో ఆ వ్యతిరేకతను ఎవరు ఎదుర్కొంటున్నాము? ఎవరో ఒకరు ఎదుర్కొంటున్నారు కదా, ఆ ఎవరు ఎదుర్కొంటుంది ఈ క్వశ్చన్ అడగాలి. ఇలాగా స్వామివారు ఏమనేవారంట, ఆత్మవిచారణ చేయడం అంటే ఇలాగా ఎవరు అని అడగడం అనమాట. నేనెవరు, లేకపోతే ఈ నేను అనేది ఎవరు, లేకపోతే ఇవన్నీ కోరుకుంటుంది ఎవరు, ఈ ఆలోచనలు వస్తుంది ఎవరికి, దానికి రియాక్ట్ అవుతుంది ఎవరు కదా. ఇలాగా సంతోషమో బాధో ఏదో అనుకుంటున్నారే, అది ఎవరు అనుకుంటున్నారు, ఇలాగా అడుగుతూ మనం మనల్ని ఆత్మవిచారం చేసుకోమంటూ స్వామివారు అనేవారట. అయితే ఇలా ఎవరో అని అడిగామంటే అక్కడెవరో ఒక వ్యక్తి ఉన్నాడు అని కాదు. స్వామి ఏమంటారంటే అక్కడ వ్యక్తి అని కాదు, అక్కడ అసలు ఆ భావోద్రేకాలు ఆ భావాలు ఎవరికి కలుగుతున్నాయి అంటే ఇక్కడ ఏం చెప్తారు, మనకి దేనికైనా మనం రియాక్ట్ అవుతున్నామంటే దాన్ని మనం మనసు పెడితేనే అవుతుంది కదా. ఒక సుఖము అక్కడ ఉంది అంటే ఆ సుఖం మీద మనకి ఇంట్రెస్ట్ ఉండి మనం మనసు పెడితేనే ఆ సుఖాన్ని మనం ఆస్వాదిస్తాం. ఒక దుఃఖం ఉంది అంటే ఆ దుఃఖాన్ని కూడా మనం మనసు పెడితేనే ఆస్వాదిస్తాం, దుఃఖపడతాం. కానీ అక్కడ కనుక మన మనసు పనిచేయలేదు, మన ఆలోచనలు అక్కడ ఏమీ వెళ్ళలేదు అంటే ఖచ్చితంగా మనకు ఆ సుఖం అనేది దుఃఖం అనేది ఏమి ఉండదు. సో స్వామి ఏమనేవారు, నువ్వు ఆత్మవిచారణ చేయడం అంటే ఆ భావోద్రేకాలు వలన అనేది మనకి ఒక క్లారిటీ రావడం కోసం నువ్వు మనసు పెడుతున్నావు కాబట్టే తప్పితే నిజంగా అలాంటి సమస్యలో కష్టాలో నష్టాలో సుఖాలో దుఃఖాలో అంటూ ఏంటేంటో బయట ఏమీ లేవు. ప్రతి దానికి నువ్వు నీ మనసుని కనెక్ట్ చేస్తున్నావు కాబట్టి అవుతుంది అని మనం తెలుసుకోవడం కోసం ఎవరు అని అడుగుతున్నారే తప్పితే ఎవరు అంటే మళ్ళీ ఇంకో వ్యక్తి ఎవరో మనలో ఉన్నారని కాదు. దేనివలన అట్లా కలుగుతుంది అని మనం తెలుసుకోవాలని సరే. కాబట్టి స్వామి ఎలాగా ఆ విచారణ చేస్తూ ఉండండి అని అడిగేవారంట. ఆఖరికి మనకి ఎలా అని తెలుస్తుందట, అలాంటి వ్యక్తి అని ఒక ఉనికే లేదని అనుకుంటామంట. అంటే ఒక వ్యక్తి నిజంగా బాధపడేవాడు, సుఖపడేవాడు, దుఃఖపడేవాడు అంటూ అసలు వ్యక్తి అనేవాడే ఏం ఉండడు. అంటే మనకి అంటూ పర్టికులర్గా ఏం ఉండదు. మనం కేవలము దాంట్లో ఇన్వాల్వ్ అవుతాం కాబట్టి వాటిని మనం భావోద్రేకాలకి లోనవుతున్నాం తప్పితే నిజంగా యువతల మనిషి ఉన్నాడు కాబట్టి ప్రతిదానికి రియాక్ట్ అవుతాడంటే అలా ఉండదు. ఆ పరిస్థితులకు సంబంధం లేదు, మనం కనెక్ట్ అయితేనే అది అవుతుంది. కాబట్టి ఇక్కడ నిజంగా ఒక ఉనికి ఉంది ఒక వ్యక్తి అంటే అలా ఏం లేదు, కేవలం నువ్వు కనెక్ట్ అవుతున్నావు కాబట్టి అలా అవుతుంది అని మనం క్లియర్గా తెలుసుకోవడానికి స్వామి అలా ప్రతిదానికి ఒక క్వశ్చన్ అడుగు అని అనేవారంట.